diviseema uppena అనగానే తెలుగు ప్రజలు ఇప్పటికీ భయపడుతూ ఉంటారు. ఈ diviseema uppena చోటు చేసుకొని 48 సంవత్సరాలు దాదాపు పూర్తయింది. అదొక కాలరాత్రి అని ఇప్పటికీ చెప్తుంటారు ఇప్పుడున్న పెద్దలు. నవంబర్ 19వ తేదీ 1977 సంవత్సరంలో ఈ పెను ఉప్పెన తెలుగు ప్రజలను ఆగం చేసింది. నవంబర్ 19వ తేదీన సాయంత్రం సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఉరుములు అలాగే మెరుపులతో భారీ వర్షం పడుతుంది. దీంతో చూస్తూ ఉండగానే గ్రామాలన్నీ కనుమరుగయ్యాయి. ఈ పెను ఉప్పెనే diviseema uppena. ఈ diviseema uppena కారణంగా చాలా గ్రామాలు రూపురేఖలు లేకుండా పోయాయి. కేవలం 2 గంటల్లోనే diviseema ప్రాంతం శవాల గుట్టలాగా తయారైంది. ఊళ్ళే కొట్టుకుపోయాయి. అందులో ఉన్న జనాలు అస్సలు కనిపించకుండా పోయారు. మనుషులే చనిపోతే పశువులు అలాగే పక్షుల పరిస్థితి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. లక్షల్లో జంతువులు అలాగే పక్షులు మరణించినట్లు వార్తలు కూడా వచ్చాయి. నీటిపైన తేలియాడుతూ పశువులు కొట్టుకుపోవటం అత్యంత దారుణమైన సంఘటన. ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ రావద్దని ఇప్పటికీ కోరుకుంటారు diviseema ప్రాంత ప్రజలే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రాంత ప్రజలు. అయితే ఈ పెను ఉప్పు జరిగిన సమయంలో ఇందిరాగాంధీ ప్రధానిగా ఉండటం జరిగింది. ఈ ప్రళయం వచ్చిన సమయంలోనే ఇందిరాగాంధీ అలర్ట్ అయి diviseema ప్రాంతంలో పర్యటించారు కూడా. నష్టపోయిన ప్రజలను ఆదుకునే ప్రయత్నం తన వంతుగా చేశారు ఇందిరాగాంధీ. ఆ బురద మట్టిలో కారు వేసుకొని ఓ ప్రజానాయకురాలుగా తిరిగారు ఇందిరాగాంధీ. ఈ పెను ఉప్పెన కారణంగా దాదాపు 60,000 మంది మరణించారు. diviseema uppena తర్వాత అక్కడ స్థానికంగా ఉన్న మంత్రి అయిన వెంకట కృష్ణారావు తన పదవికి కూడా రాజీనామా చేశాడు. ఈ నేపథ్యంలోనే దిగొచ్చిన ఇందిరాగాంధీ అక్కడి ప్రాంతాలను పరిశీలించి భారీ సహాయాన్ని కూడా ప్రకటించడం జరిగింది. దీంతో diviseema uppena గురించి మాట్లాడుకుంటే ఖచ్చితంగా ఇందిరాగాంధీ పేరు కూడా అందరికీ వినిపిస్తుంది. అంతలా జనాలను ఆదుకున్నారు ఇందిరాగాంధీ.